అమీన్పూర్ గ్రామంలో ఎస్సీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. అమీన్పూర్ ఎస్సీ సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అమీన్పూర్ గ్రామ పెద్దలు తలారి రాములు, ఉపేందర్ రెడ్డి, కొల్లూరు గోపాల్, రుష్వంత్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అమీన్పూర్ ఎస్సీ సంఘాల నాయకులు మాట్లాడుతూ అమీన్పూర్ గ్రామంలో అంబేద్కర్ జయంతిని ఎంతో ఘనంగా నిర్వహించడం, యూత్ పిల్లలతో కలిసి బైక్ ర్యాలీతో గ్రామంలో తిరగడం జరిగింది. అలాగే అంబేద్కర్ ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని, రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని, రాజాధికారం దిశగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఐక్యంగా పోరాడాలని, ఓటు అనే ఆయుధాన్ని అమ్ముకోకుండా సరైన వ్యక్తులను ఎన్నుకొని అభివృద్ధి పదంలో నడవాలని వారు ఆకాంక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్స్ కొల్లూరు మల్లేష్, చదువు మల్లేష్, తుమ్మల ప్రభాకర్, గాలి రాజు, నల్ల మధురెడ్డి, నల్ల గోవర్ధన్ రెడ్డి, తుమ్మల ప్రతాప్ రెడ్డి, నిమ్మగల మహేష్, జానకి వెంకటేష్, నరగుడం భూపాల్, నిమ్మగల శేఖర్, ఆశగారి లక్ష్మణ్, ఎస్సీ సంఘాల నాయకులు, అమీన్పూర్ యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. తరో ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో ఆ జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున జాతి.
జై భీమ్, జై భీమ్.